ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జూన్ 1 నుండి వీటి ధరలు భారీగా తగ్గింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. భారతదేశంలో సాధారణ వినియోగదారులకు ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు 1,40,00,000 140 కోట్ల మంది ప్రజలందరికీ ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇప్పటికే నిత్యావసర సరుకుల విషయంలో నూనెలు, పప్పు దినుసులు, ధాన్యాలు, బియ్యం తదితర నిత్యావసర వస్తువుల రేట్లన్నీ పెరిగిపోగా సగటు సాధారణ వినియోగదారుడు, సాధారణ ఉద్యోగి కష్టమైన రీతులు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. జూన్ 1వ తేదీ నుంచి నిత్యావసర సరుకులకు తగ్గింపుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుంది. అనగా ప్రభుత్వం కొత్త ఎంఎస్పి రేటును ఎక్కువ మోతాదులలో ప్రకటించి వినియోగదారులపైన తక్కువ మోతాదులలో ఆర్థిక భారం పడే విధంగా ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. భారత్ పాక్ యుద్ధం సమయం అనంతరం భారతదేశంలో నిత్యావసర సరుకుల ధరలు అత్యధిక మోతాదులలో పెరిగిపోతాయని ప్రతి ఒక్కరూ అంచనా వేయగా ఆశించిన రేట్లకు నిర్ణయం తీసుకొని సాధారణ వినియోగదారునికి కూడా జూన్ 1వ తేదీ నుంచి అందుబాటు ధరలలో, సగటు ధరలలో వస్తువులను అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో 2025-26 బడ్జెట్లో ప్రభుత్వం సాధారణ వినియోగదారులకు కూడా అత్యధిక మోతాదులలో ప్రోత్సాహకాలను అందించే ఉద్దేశంతో ఎన్నో పథకాలను కూడా ప్రవేశపెట్టింది. ఆ పథకాలను సమయానుసారంగా అమలు చేయాలని కూడా ప్రాథమికంగా నిర్ధారించినట్లు సమాచారం.